వ్రత మహోత్సవం ప్రారంభమై ఇవాళకి 27 రోజులు పూర్తయింది. నిన్నటి పాసురంలో అమ్మవారు మనందరికీ ఏం చెప్పింది? చక్కని శంఖములు కలిగిన పాంచజన్యం, విష్ణువు చేతిలో ఉండే శంఖానికి పేరు పాంచజన్యం. అది చాలా శుద్ధానికి, అంటే చక్కని మంచితనానికి ప్రతీక. అంత తెల్లగా ఉంటుందట. ఏదైనా చాలా శుద్ధమైంది అని మనం పోల్వాల్సి వస్తే దాన్ని దేంతో పోలుస్తాం? తెలుపు రంగుతో పోలుస్తాం. కాబట్టి అలాంటి శుద్ధత దేనికి ప్రతీక అంటే జ్ఞానానికి ప్రతీక శుద్ధత. ఆ తెలుపు అనేది జ్ఞానానికి ప్రతీక. అలాంటి విశేషమైనటువంటి పాంచజన్య శంఖానికి సరితూగే శంఖం ఇంకా లేదు. విష్ణువు చేతిలో ఉండే పాంచజన్య శంఖానికి పోలిన శంఖములు మరొకటి లేదు. కానీ నిన్నటి గోదాగోష్ఠి అంతా కూడా పాంచజన్య శంఖముల వలె పోలి ఉన్న అనేక శంఖాలు మా అందరికీ కావాలి నీ అభిషేకం చేయడానికి. అలా నీ అభిషేకం చేసే సమయంలో మేము వాయిద్యాన్ని పూరించడానికి శంఖములు, పరై అనే వాయిద్యము, అలాగే చక్కగా కోల విలక్కే కొడియే విధానమే, చక్కగా పెద్ద పెద్ద దీపాలు కావాలి మాకన్నీ కూడా. ఇవన్నీ మేము ఇవ్వలేను అంటావేమో, నీవు వటపత్ర సాయిగా ఆనాడు భూభాండాలన్నింటినీ నీ కడుపులో దాచుకొని చక్కగా చిన్న రావి ఆకు పైన నువ్వు పడుకొని ఉన్నావు. కాబట్టి నీవు ఇవ్వను అనడానికి వీల్లేదు, కాబట్టి నువ్వు ఇవ్వాల్సిందే అని నిన్నటి పాసురంలో కోరింది. ఈనాటి పాసురంలో కుడారై వెల్లుం షీర్ గోవిందా ఉందన్నై పాడిప్పరై కొండు యాం పెరుసమ్మానం நாடு முகரம் வரிசினால் நன்றாக சூடகமே தோல் வலகே தோடே செவிப்பூவே பாடகமே கென்னனை பல்கரணம் யாமணிவோம் ஆட இடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை பதிவார கூட இருந்து குளிர்ந்து ఏలోరింబావాయ్ అంటూ విశేషంగా ఈనాటి పాసురంలో అమ్మవారు కీర్తిస్తూ ఉంది. నిన్నటి పాసురంలో చక్కగా మార్గళి స్నానం చేస్తున్నాము. మార్గశిర స్నానాన్ని మేమందరం కూడా ఆచరించడానికి గోష్ఠిగా బయలుదేరుతున్నాం. గోష్ఠి అంటే అందరూ కలిసి ఉన్న సమూహము అని అర్థము. కాబట్టి ఇలా విశేషంగా మనందరం కలిసి ఒక్కసారి గోవిందనామం చెప్తేనే ఇక్కడ ఇంత దద్దరిల్లింది కదా. అలాంటిది ఆనాడు గోదా అమ్మవారు రేపల్లెలో ఉన్న 5 లక్షల మంది గోపికలతో కలిసి ఈ గోష్ఠిని స్వామిని మంగళం పాడడానికి వెళ్ళింది. అది చూడడానికి ఇంకా ఎంత అద్భుతంగా ఉన్నతంగా ఉంటుందో కదా. కాబట్టి అలాంటి గోదాగోష్ఠి అంతా కూడా కలిసి ఒకేసారి రోజుకొకటి చొప్పున స్వామి యొక్క గుణగణాలను కీర్తిస్తూ ఆ స్వామి యొక్క మంగళ గుణముల చేత తాము కూడా స్నానాన్ని ఆచరిస్తూ చక్కగా విశేషంగా స్వామి యొక్క ఆ స్నానాన్ని మంగళ గుణాల చేత తాము కూడా స్నానం చేసి తమ యొక్క పాప రాశిని అందరినీ కూడా కూడగొట్టుకోవాలి, భగవత్ సాన్నిధ్యం కలగాలి, భగవంతుని అనుగ్రహం మనకు అందరికీ కూడా అందాలి అనే ఉద్దేశం చేత ఇన్ని రోజులుగా చేస్తూ ఉన్నారు. నిన్నటి రోజున కూడా అమ్మవారు ఇంకా స్వామి తెలుసుకొని మేము ఎందుకు వచ్చామో స్వామి తెలుసుకొని ఆయనే మా కోరిక తీర్చాలి అనే విషయాన్ని నిన్న అనుకున్నారు. కానీ దానికి సూచనగా చక్కని ధ్వజ పతాకం మేము చేసి ఇవ్వండి అయ్యా మాకు, మేమందరం కూడా నీ వ్రతాన్ని ఆచరిస్తున్నాం, ఇన్ని రోజులుగా రోజుకొక గోపిక చొప్పున లేపుతూ ఉన్నాం, ఉదయమే లేచి స్నానం చేస్తున్నాం, నీ సన్నిధికి వస్తున్నాం, నీకు ముందుగా నిన్ను రావడానికి ద్వారపాలకులను దాటాం, అలాగే మీ నాయనటువంటి నందగోపుణ్ణి, యశోదని, బలరాముణ్ణి అందరినీ లేపాం, వీరందరి ద్వారా ఆచార్య సంబంధం పొంది వారి ద్వారా అమ్మవారిని లేపాము, నీలాదేవిని. ఆ నీలాదేవి ద్వారా నిన్ను కూడా లేపి చక్కగా నిన్ను తీసుకొని వచ్చి ఒక సింహాసనం వేసి దానిపైన చక్కగా ఆసీనులను చేశాము. కాబట్టి నీవు మా కోరికలన్నీ వినాలి. ఇన్ని రోజులుగా మేము ఇంత కష్టపడుతూ ఉన్నాం కదా, మరి ఈ కష్టానికి ప్రతిఫలం ఉండాలా వద్దా? మనం ఏదైనా పని చేస్తే దాని ఫలితం ఆశించే చేస్తాం, అంతేనా? కాబట్టి అమ్మవారు కూడా ఫలితాన్ని ఆశించే చేసింది. ఆమె ఫలితం ఏంటి? మనది కామ్యమైన కోరికలు. అంటే మనకు ఓ కారు కావాలనో, బంగ్లా కావాలనో, ఇంకోటో ఇంకోటో, ఈ కామ్యమైన కోరికలతో మనందరం కూడా ఏదైనా వ్రతం కానీ ఇంకోటి కానీ చేస్తాం. అమ్మవారి కోరిక ఏంటి? తన సంతానం అంతా ఉద్ధరింపబడాలి. తన సంతానం ఎవరు? ప్రపంచంలో ఉన్న వారందరూ సంతానమే. వీరందరూ ఉద్ధరింపబడాలనేది అమ్మవారి కోరిక. ఆ కోరికతోని ఈ వ్రతాన్ని చేస్తుంది. తాను సాక్షాత్తుగా శ్రీమన్నారాయణ పొంది ఉన్న భూదేవి అంశగా ఉన్నటువంటి గోదామ్మవారు తాను శ్రీమన్నారాయణుని పొంది తనతో పాటు ఉన్న ఇక్కడున్నటువంటి తన ధరణిపై ఉన్న ప్రతి జనుడు ఉద్ధరించబడాలి, అందరూ ఉద్ధరించబడి రక్షింపబడాలి స్వామి చేత అనే గొప్ప సంకల్పాన్ని తీసుకొని ఈ ధనుర్మాస వ్రతం చేసింది. కాబట్టి ఈ ధనుర్మాస వ్రతం గొప్పది. అన్నిటికంటే ఉత్తమమైన వ్రతం ఏంటి? పక్క వాళ్ళ మంచిని కోరుకోవడం ఉత్తమము. అన్నిటికంటే ఉత్తమమైనది ఏంటి? జీవన విధానంలో ఒక స్థాయికి చేరుకున్న తర్వాత మన యొక్క కామ్యములన్నీ తీరిన తర్వాత పక్కవాడిని మంచిని ఆకాంక్షించగలిగితే అదే గొప్పదనము. దాన్ని గోదామ్మవారు చేసి నిరూపించి చూపించింది. అందుకు ఈ ధనుర్మాస వ్రతము, మార్గశిర వ్రతము గొప్పది. కాబట్టి దీన్ని మనందరం కూడా ఆచరించాలి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఏదైనా ఒక మంచి పనిని, కట్టుబాటుని ఏర్పాటు చేశారనుకోండి, దాన్ని మనం గుడ్డిగా ఆచరిస్తాం, అంతేనా? మన ఇంట్లో చేసుకునే కార్యక్రమాల్లో కావచ్చు, విధి విధానాల్లో కావచ్చు, పెద్దవాళ్ళు ఒకటి చేస్తే ఏం చేస్తాం? ఇది ఎందుకు, ఎలా చేస్తున్నారు, ఇదే ఎందుకు చేయాలి, ఇలా ఎందుకు చేయకూడదు అని అడుగుతామా పెద్దవాళ్ళను? ఎందుకు ఆ విధము అంటే వారు మన శ్రేయస్సును కూర్చి దాన్ని నియమాన్ని పెట్టారు. కాబట్టి దాన్ని గుడ్డిగా ఫాలో అయినా, తెలిసి ఫాలో అయినా, తెలియకుండా ఫాలో అయినా దానికి సంబంధించిన రిజల్ట్ అనేది మనకు లభిస్తుంది. కాబట్టి ఇలా అమ్మవారు ఆచరించిన ఫలితాన్ని, వ్రతాన్ని ఆచరిస్తే మనకు ఆ విషయం తెలిసినా తెలియకపోయినా ఆ వ్రతాన్ని ఆచరించినందుకు చక్కగా ఆ వ్రత ఫలితం మనందరికి కూడా కలుగుతుందట. స్వామి ఇస్తాడు, ఆమె దగ్గరుండి ఇప్పిస్తుంది. అందుకే తాను ముందు నిలబడి మిగతా గోపికా గోష్ఠినంతటినీ కూడా కలుపుకున్నది. ఇవాళ పాసురం రోజున నిన్నటి శంఖ పర అనే వాయిద్యాలను, చక్కగా ధ్వజాన్ని, చక్కగా పెద్దనైనటువంటి దీపాన్ని అడగడం ద్వారా తమలో ఉండే అంధకారం తొలగిపోయి చక్కని జ్ఞాన జ్యోతులు నీ శరణు ద్వారా మేం పొందాలి అనే విషయాన్ని నిన్నటి పాసురంలో పొందింది. ఈ పాసురంలో మొదటగా గోవింద అంటూ స్వామికి ఇష్టమైన నామంతో కీర్తిస్తూ ఉంది. కూడారై వెల్లుం షీర్ గోవింద అంటూ గోవింద నామంతో అమ్మవారు స్వామిని కీర్తిస్తూ ఉంది. కుడారై వెల్లుం షీర్, చక్కగా మాతో కూడని వారందరినీ కూడా అనుగ్రహించగలిగేవాడా అంటూ ఉంది అమ్మవారు. అంటే ఎవరైనా ఈ వ్రతానికి రమ్మని గోకులంలో ఉన్న వారందరినీ కూడా పిలిచింది అమ్మవారు. ఇంకెవరైనా వచ్చేవాళ్ళు వచ్చారు, రాకుండా మనం కూడా రీజన్స్ చెప్తాం కదా, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇవాళ నాకు వీలవ్వట్లేదండి, చాలా అర్జెంట్ పని ఉంది, లేదా ఇంకోటి ఉంది, మాకు వీలవ్వట్లేదు. రీజన్స్ చెప్పడం ఈజీ, ఆచరించడం కష్టం. కాబట్టి ఇలా రీజన్స్ చెప్పని వాళ్ళు ఎవరైనా గోష్ఠికి రాని వాళ్ళు, స్వామి సన్నిధికి రాని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వారిని కూడా అనుగ్రహించగలిగే గుణాన్ని ఉన్నవాడట భగవంతుడు. వస్తేనే నేను చేస్తాను, లేకపోతే నేను ఆశీర్వదించడం అనే తత్వం భగవంతుని యందు ఉండదు. కాబట్టి ఇలా గొప్పనైన ఉదారం స్వభావం, శత్రువులను కూడా ఉద్ధరింపగలిగే స్వభావం ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు. అందుకే ఆనాడు హిరణ్యకశిపుణ్ణి కావచ్చు, హిరణ్యాక్షుణ్ణి కావచ్చు, అలాగే అలా తన యొక్క శత్రుగణాన్ని రావణాసురుణ్ణి కావచ్చు, ఎవరినైనా కంసుని కావచ్చు, తన స్పర్శ చేత ఉద్ధరింపబడి వాడిలో ఉండేటువంటి అగుణములు, అంటే మనము ఏవైతే రాక్షస గుణములు ఉన్నాయో వాటిని తొలగించగలిగే గొప్ప గుణము శక్తి కలిగిన వాడు భగవంతుడు. కాబట్టి అలాంటి భగవంతుణ్ణి కీర్తిస్తున్నాం అంటూ ఉందన్నై పాడిపరై కొండు యాం పెరుషమ్మానం, నీ గురించి పాడి మేము పరై అనే వాయుద్యాన్ని పొందుదాము. యాం పెరుషమ్మానం, చక్కగా పెద్ద సన్మానాన్ని చేస్తాం మేము. అంటే స్వామి కనీసం సన్మానం చేస్తానంటేనైనా మనకు కరుణిస్తాడేమో, ఇలానైనా తెలుసుకుంటాడేమో అంటూ నీకు పెద్ద సన్మానాన్ని చేస్తామయ్యా. నాడుగూరం పరిచనాలు ముండ్రాగా, ఆ సన్మానం ఎలా ఉంటుందట, చక్కగా దేశమంతా కీర్తించుకునేలాగా అందరూ అందరి నోట్ల గుండా ఇది చెప్పుకునే విధంగా మేము చేస్తాము. చూడహమే తోల్వలయే తోడే శవిపూవే, దానికి మేము ఎలా అలంకరించుకొని వస్తాం.
మొదటి పాసురంలో, మూడవ పాసురంలో అమ్మవారు ఏం చెప్పింది? మేము కాటుకలు పెట్టుకోము, పూలు పెట్టుకోము, అలాగే ఇలాంటి ఆభరణాలు కూడా వేసుకోము. ఎందుకు అంటే భగవత్ సాన్నిధ్యం తన నుంచి కృష్ణుడు దూరంగా ఉన్నాడు. మనకి ఇష్టమైన వాళ్ళ కోసమే మంచిగా రెడీ అవుతాం, అంతేనా? కాబట్టి తనకిష్టమైన కృష్ణుడు తమ ముందు వచ్చి కూర్చున్నాడు కాబట్టి ఇప్పుడు మేము అన్నీ కూడా అలంకరించుకుంటాము అని మళ్ళీ చెప్తూ ఉన్నారు. చక్కగా పెద్ద పెద్ద కంకణాలు వేసుకుంటాం మేము, దండ కడియాలు వేసుకుంటాము, చెవి దుద్దులు పెట్టుకుంటాము, చక్కని పూలజడ వేసుకుంటాము. ఇవన్నీ కూడా వేసుకొని పాదాభరణాలు అన్ని ఇవన్నీ కూడా ఆభరణాలను ధరించుకొని చక్కగా దివ్య సుందరంగా అలంకరించుకొని నీ వద్దకు వచ్చి నీ సన్మానాన్ని పొందుతాం. సన్మానం అంటే మనం వేసుకునే శాల్వాలో, దండలో, కిరీటాలో, కంకణాలో ఇవి కాదు. భగవంతుణ్ణి పొందడమే గొప్ప సన్మానం. ఏది సన్మానం అంటే భగవత్ అనుగ్రహాన్ని పొందడం సన్మానం. ఇవన్నిటినీ కూడా మేము పొందుతాము నీ దగ్గరికి వచ్చి. భగవంతుడు మన దగ్గర ఉన్నాడు అనుకోండి, అంతకంటే గొప్పది ఇంకా ఏమైనా ఉంటుందా? ఇంకేమీ ఉండదు. కాబట్టి అలాంటి గొప్ప సన్మానానికి మేము అర్హులమవుతున్నాము అని చెప్పేసి చెప్తూ ఉంది. ఆడ ఇరుపోమదన్ పిన్నే పాల్షోరు, చక్కగా పట్టు పీతాంబరాలను కట్టుకొని వచ్చి నీకేం చేస్తాం అంటే అదన్ పిన్నై పాల్షోరు, పాలు అన్నాన్ని వండుతాము. ఆ అన్నం పాయసాన్నం ఎలా వండుతాం? మూడనై పెయ్దు ముదంగై వరివార, మోచేతి వరకు నెయ్యి కారే విధంగా నెయ్యి పోసి, ఎందుకంటే కృష్ణునికి వెన్న అంటే ఇష్టం, అందుకే కదా ప్రతి గోపిక ఇంట్లో చొరబడి వెన్న దొంగిలించేవాడు. కాబట్టి ఆ స్వామికి ఇష్టమైనటువంటి వెన్న.